కనీస వేతనం కావాలి, కనీస వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. ఐదు లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఐదు లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఐదు లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఐదు లక్షల రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి. బీమా సౌకర్యం కల్పించాలి. ఇవ్వాలి. వేతనంతో కూడిన మెడికల్ లీవులు ఇవ్వాలి. వేతనంతో కూడిన మెడికల్ లీవులు. సమస్యలన్నీ పరిష్కరించే వరకు, సమస్యలన్నీ పరిష్కరించేంత వరకు.
రెండు రోజులు అయింది మేము ధర్నా మొదలుపెట్టి. మా సమస్యలు పరిష్కరించమని ముఖ్యమంత్రి గారిని ప్రతిరోజు బ్రతిమలాడుకుంటున్నాం కూడా. మాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఇళ్లలో పిల్లలు ఉన్నారు, సమస్యలు ఉన్నాయి. మేము ప్రీ స్కూల్ మానేసి ఈరోజు రోడ్లు ఎక్కామంటే కారణం మాకు పదకొండు వేల ఐదు వందలకి ఏమి సరిపోవట్లేదు, ధరలు పెరిగినాయి, కుటుంబాన్ని పోషించుకోవడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నాము. మా సమస్యల పరిష్కారం కోసం మేము రోడ్లు ఎక్కాము, మాకేం పని లేక కాదు. కాకపోతే ఈ సమస్యని మీరు పరిష్కరిస్తారని మంచి మనసుతోటి మాకు సహాయం చేస్తారని మేము నమ్ముచున్నాము. ఇంకా మేము ధర్నా చేయకూడదని అనుకుంటున్నాం. మీరు మాకు ఎప్పుడైతే వెంటనే పరిష్కారం చేస్తారో అప్పుడు వెంటనే మా విధుల్లోకి మేము వెళ్ళాలని కూడా ఆలోచిస్తున్నాము. మీరు ఈ సమస్యలు ఖచ్చితంగా పరిష్కరిస్తారని నమ్ముతున్నాము. ఎందుకంటే మీరు డేటు కూడా ఇచ్చారు, సంక్రాంతి దాకా కూడా వద్దు, దయచేసి ఈలోపు మాకు సమస్యలు పరిష్కరిస్తే పండుగ సంక్రాంతి పండుగనే చేసుకుంటాం. మేమేటు క్రిస్మస్లు జనవరి పండుగలు ఏం చేసుకోలేదు, ఇక్కడే రోడ్ల మీదే చేసుకున్నాము. జనాలు మమ్మల్ని అందరినీ ఏదో ఏదో అనుకోవచ్చు, కానీ మాకు ఎంత ఆత్మను చంపుకొని ఇక్కడ రోడ్ల మీద కూర్చుంటున్నామో మాకు తెలుసు, దేవుడు తెలుసు, మీకు కూడా తెలుసు. మాకు సమస్యలు పరిష్కరించాలని మీరు కూడా ఆలోచిస్తున్నారు. మరి ఎందుకు వెనకాడుతున్నారో తెలియదు. ఈ ఆడవాళ్ళ కోసం మీరు ఎన్నో పథకాలు పెట్టారు, కానీ మేము కూడా ఆడవాళ్ళమే. మాకు ఇళ్లల్లో ఎన్ని పనులు మానుకో, ఇళ్లల్లోనే కాదు, ఇళ్లల్లో పనులు పక్కన పెట్టుకొని బళ్ళకి వెళ్తున్నాం ప్రతిదినము. కానీ ఆ బడుల్లో పనులు కూడా చేసుకోలేక ఈ రోడ్ల మీదకి ఎక్కామంటే ఇళ్ళ దగ్గర ప్రీ స్కూల్ పిల్లలు రోడ్ల మీద ఆడుకుంటుంటే మా ప్రాణాలు అల్లాడిపోతున్నాయి. దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ రోజైనా మమ్మల్ని ఈ రోజు కాకపోతే రేపైనా చర్చలకు పిలిచి మా సమస్యలు పరిష్కరిస్తారని మేము నమ్ముచున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. మేము ఇంకా రోడ్ల మీద రాకుండా ఉండాలంటే మీరే దీన్ని పరిష్కరించాలని, ఇంకా ఏనాడు రోడ్డుకి ఎక్కకుండా మీరు చెయ్యాలి. మమ్మల్ని రోడ్డుకి ఎక్కిస్తుంది మీరే. దయచేసి అర్థం చేసుకొని మా సమస్యల పరిష్కారం కోసం ఆలోచించి జీతం వెంటనే పెంచండి. కనీసం వేతనం మేము అడుగుతుంది. కనీసం మీరు ఆలోచించకుండా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో? అందరూ అక్క చెల్లెళ్ళు అంటున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు, మేము గెలిపించుకున్నాం మిమ్మల్ని, నిజంగా మీరు మాకు న్యాయం చేస్తారని నమ్ముతున్నాం. ఇప్పుడైనా సరే ఆలోచించి దయచేసి అర్థం చేసుకుంటారని మేము కోరుకుంటున్నాము.
ఒంగోలు అర్బన్ నుండి మాట్లాడుతున్నామండి. అంగన్వాడీ కార్యకర్తను మాట్లాడుతున్నాను. ఏమీమా గత ఇరవై రెండు రోజుల నుంచి మేము సమ్మె చేస్తూ ఉన్నామండి. ఇక్కడ నడి రోడ్ల మీద కూర్చొని, వీధుల్లో ఇల్లు లేదు, పిల్లలు లేరు, అన్నీ మొదలుకొని మరీ మేము నడి రోడ్డు మీద కూర్చొని చేస్తున్నాము. ఈ జగన్ ప్రభుత్వానికి ఎందుకు పట్టట్లేదండి మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసానంటే, మాకు కనీస వేతనం ఇవ్వమని చెప్పేసాను అని అంటుంటే ఇవ్వట్లేదు. ఆ సచివాలయం ఉద్యోగులకి మా ఈ మా స్కూల్లో అప్పచెప్పారండి. మున్సిపాలిటీ పనులు కూడా అప్పచెప్పారుగా, మున్సిపాలిటీ పనులు కూడా చేస్తారు. రేపు బాత్రూమ్లు కడిగేస్తారు ఈ జగనన్న వాళ్ళ చేత. ఈ సచివాలయం వాళ్ళకి కూడా ఏం పట్టట్లేదు. వాళ్ళు ఎందుకు మరి చేస్తున్నారో అర్థం కావట్లేదు. మా నోటు మా నోటి కాడ కూడి తీయాలనుకుంటున్నాడు ఈ జగనన్న. క్రిస్మస్ లేదు, న్యూ ఇయర్ లేదు, నడి రోడ్ల మీద పిల్లల్ని వదులుకొని, ఫ్యామిలీని వదులుకొని నడి రోడ్డు మీద కూర్చొని చేస్తుంటే ఎందుకు పట్టట్లేదు ఈ ప్రభుత్వానికి? ఇప్పుడైనా మా మీద ఈ సమస్య పరిష్కరించాలని చెప్పేసి అని మేము అంగన్వాడీ యూనియన్ తరఫున, సిఐటి తరఫున కోరుతున్నామండి.